ఉదయగిరిలోని మద్దా బావి వీధిలో మండ్ల రమేష్ అనే వ్యక్తికి చెందిన కారు అద్దాలను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. గత రాత్రి పార్కింగ్లో కారును పెట్టగా శనివారం ఉదయం చూసేసరికి కారు అద్దాలు పగిలి ఉండడాన్ని గమనించిన కారు యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇదే ప్రాంతంలో ఇటువంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయని, ఇళ్ల బయట ఆపి ఉన్న బైక్లలో సైతం పెట్రోల్ తీసేయడం వంటి ఘటనలు జరుగుతున్నాయని స్థానికులు తెలిపారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంత వాసులు కోరుతున్నారు.
ఏముంది, వేస్తే పటక్కన పోతాయి.
మొత్తం పగిలిపోతుంది.
ఇది కొత్త ఫస్ట్ పగల కొడితే కొత్త చేయించుకొని వచ్చిన,
మొన్న బలగొట్టిండ్రు ఒకసారి.
కొత్త చేయించుకొని వచ్చిన.
అలా ముందు ఇప్పుడు తేదంటే
ఇన్సూరెన్స్ ఆతీరా काम में भी కదా ఉరవకుండా
కొండకోలా.
ఉరవకుండాగే.
ఎవరు కావాలని అద్దాలే పగల కొడతాను.
వాడి అమ్మ ఎంత కొట్టుకోయిందా ఉండనా
రాయి చేతిలోనే పెట్టుకొని కొడుతున్నట్టుంది,
చేతిలోనే చేతిలోనే పెట్టుకునే సరిపోతుంది.
అమ్మాలి దెంగ నా కొడుకులు కక్కుర్తి నా కొడుకులు.
చేతిలోనే పెట్టుకొని కొట్టినట్టుంది. పంచర్ అయిందా
రాలే.
వాడమ్మ దెంగ ఏమిటి కొట్టారు అట్లా?
చూడయ్యా,
ఏ అద్దాలు, అద్దం ఎంతైనా కానీ అదేం కాదు.
పగల కొట్టాడు వాడు.
కాంకులు కావాలని పగల కొట్టి చేయించుకోరాడు.
వాడికి ఏమి రోగమా? వాడికి ఏమి రోగమైనా?
అవి కొడితే ఏమొస్తుంది? మనిషిని కొట్టినా కొడతానే ఉంటుంది.
అది అది మనిషిని కొట్ట, మళ్ళా మనిషి కొట్టడా?
మనిషి ముందుకు వచ్చేవాడు పోతాడు. అబ్బే కొరికి కదలడు అబ్బే.
మళ్ళా మనిషి కొట్టడా?
అది
ఆ?
ఆ?
ఏంది
ముందు ముందు
చెప్పేదేంది?
నెలల్లో నేను ఇక్కడ బాడిగిల్లు తీసుకుని ఇక్కడ ఉంటా. నెలకు ఒకసారి వచ్చిపోతాం. ఏడ అసలు కరెంటు కిందకే ఉంది.
కేసు పెట్టొచ్చుగా.
ఇట్లా ఆమెను పోయి చేయబెడుతుంది, మనం పోయి మాట్లాడబోతే
వెనక పగల కొట్టిన, ముందు పగల కొట్టి చాలా రోజులు అయింది.
నేను ఇప్పుడు చూస్తున్నా మచ్చా.
ఐదింటికి ఫోన్ చేస్తాను నాకు.
వెనక
అయ్యో, అదే ఎట్ట పగలదు నీకు?
రెండో రెండోసారి.
పోలీసు నా కొడుకులు ఎక్కువ అయిపోయింది.
ఎవరిదా కారు?
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.